కరటకుడు దమనకునితో ఇట్లా అన్నాడు కదా నిన్న, నీ పథకం బెడిసికొట్టింది, పింగళకునిగా చుట్టుకున్నది. అసలు నీ వంటి బుద్ధిహీనునికి సలహా ఇవ్వటం నా తప్పు. పూర్వం నా వల్లనే ఒక పక్షి కోతులకు సలహా ఇచ్చి హాని తెచ్చుకున్నది. ఆ కథ విను, చెప్తా, రేపు చెప్తాలే, ఇప్పుడు కాదు అన్నది. ఇలా దమనకుడికి కరటకుడు ఇలా చెప్పసాగాడు. ఒక అడవిలో కొన్ని కోతులు నివసిస్తూ ఉన్నాయి. ఒక చలి రాత్రి చలికి వణికిపోతూ ఉండగా వాటికి కొన్ని మిణుగురు పురుగులు కనిపించాయి. కోతులు ఆ పురుగులకు ఆ మిణుగురు మిణుగు అంటూ ఉంటే ఆ కాంతిని చూసి ఆ ఒక మంట అనుకుని భ్రమపడి వాటిని పట్టుకుని కుప్పగా పోసి వాటి చుట్టూ కూర్చున్నాయి. అయినా వాటికి ఆ చలి తగ్గల.